హాయ్, ఏం చేస్తానవే?
హాయ్ తాత. Hi friends, welcome back to our channel Mounika family vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. వీడియో చూసే ముందు అయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా మా వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పురా. ఇప్పుడైతే మా లడ్డు పాప పాలు తాగుతుంది అన్నట్టు. మేమైతే ఛాయ్ పెట్టుకున్నాం. ఇప్పుడైతే ఛాయ్ అయితే పోసుకొని ఇక్కడ పెట్టిన ఛాయ్ అయితే తాగాలి ఇప్పుడు.
మా అమ్మలు అయితే ఇప్పుడే లేచింది, ఇప్పుడే లేచి బ్రష్ చేయడానికి బయటికి పోయింది.
టైం వచ్చేసి 7:45 ఏమో అవుతుంది. ఇప్పుడు లేచింది అనమాట ఆమె.
ఇగో మా పాప పిలుస్తుంది. డ్రమ్లో నీళ్ళు ఇప్పుడే నిండిపోతాయి. నల్ల వస్తుంది, పొద్దునే నల్ల వస్తుంది, వాటర్ నిండిపోతాయి. ఇప్పుడు ఈ నీళ్ళు కూడా వచ్చేసి ట్యాప్లు, ఇది ట్యాప్లు వేసేయాలి. ఇక మా పెద్ద పాప అయితే లేచి భోగం అడుగుతుంది, బ్రష్ చేస్తాను. స్కూల్ పోవాలిగా, బ్రష్ చేస్తాను. గోంగూర పచ్చడి ఎంతవరకు వచ్చింది? ఇందులో పల్లీలు వేస్తాను, మిక్సీ పట్టాలి ఇప్పుడు.
ఎండుమిర్చి అయితే లేవు ఫ్రెండ్స్, అందుకే పచ్చిమిర్చి అయితే వేసిన అందులో. అవైతే అన్ని గోలిచ్చి పెట్టిన.
ఇక గోలి చేసి పెట్టేసింది. ఇప్పుడైతే అన్నం అవుతుంది.
చాయ్ అయిపోయింది. వేడి నీళ్ళు పెట్టిన ఇటు సైడు. అలసింతకాయ కూర అయితే వండిన.
ఏది అలసంతకాయ కూర?
ఇది అలసింతకాయ కూర.
ఏ ఫ్రెండ్స్, అలసంతకాయ కర్రీ చేసింది,
ఇది నైట్ అన్నం ఉంటే పప్పు వేసిన.
పోపుకేసింది, లెమన్ రైస్. స్థానం ఏంటిది అది? పచ్చడా ఎట్లున్నది? గోంగూర పచ్చడేనా?
గోంగూర పచ్చడి.
పల్లి పచ్చడిలా ఉన్నది, పల్లి పచ్చడి టైప్ ఉంది.
పల్లీలు వేసిన కదా, అందుకే కలర్ చేంజ్ అయింది. పల్లీలు పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేస్తేనేమో బ్లాక్గా కనిపిస్తుంది.
పల్లీలు పచ్చిమిర్చి వేసి గోంగూర పచ్చడి చేసింది.
అయితే చేయకపోదును కానీ ఆమె అలసింతకాయ కూర వండిన కదా ఆల్రెడీ మొన్న బాక్స్లో పెడితేనైతే ఆ కర్రీ మొత్తం ఇంటికే తీసుకొచ్చింది. మళ్ళీ
తినది సరిగా, అన్నం తినది, ఏం తినదు.
ఆయిల్ ఉంటుంది చూడు, ఆ ఆయిల్ మందం కలుపుకుంటుంది, పక్కన అన్నీ తీసి పక్క పెడుతుంది.
ఈమె ఇంతే చేస్తుంది ఊరికే, తినది ఏం లేదు. నిన్న పాపడాలు వేయించినాం, నిన్న పాపడాలు వేసాం. చిన్న పాప తింటుందని పాపడాలు వేసాం, పెద్ద చిన్న. ఇక అన్నం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నా టీ చల్లారిపోయింది, నేను టీ తాగాల, చల్లారింది. ఇక మా పాప నేను ఒక్కసారి తాగాలి టీ.
అన్నం అయింది, అన్నం బంద్ చేయాలి. అయితే నైట్ చల్లన్నం ఉన్నది అనేసి పప్పు వేసిన, మామూలు ఇప్పుడు అదైతే తినిపిద్దాం అనేసి. ఇక ఆమె సరిగ్గా కూరలు తినదు కాబట్టి ఆమె కోసం ఏదో ఒకటి సపరేట్గా చేయాల్సి వస్తుంది. ఇప్పుడైతే గోంగూర పచ్చడి చేసిన, అది తింటుందో తినదో తెలియదు, కలర్ డిఫరెంట్ అయింది కదా. నిన్న నైట్ అయితే ఇక నిమజ్జనం కదా దేవుంది వినాయకుంది, అక్కడనైతే మంచిగా ఆడుతూ ఉన్నారు ఇద్దరు పిల్లలు. మామూలు అయితే 9 అయ్యేదాకా ఆడింది ఆడింది వచ్చింది. చిన్న పాప కూడా మంచిగా కోళ్ళలు పట్టుకొని డ్యాన్స్ చేసింది.
ఆ వీడియో పెడదామంటే లైటింగ్ లేక అట్లా డిమ్ వచ్చింది, అందుకే ఆ పాప వీడియో పెట్టలేదు.
లైటింగ్ లేక డిమ్ముగా వచ్చింది, మళ్ళా అది పెట్టద్దు కదా అసలు, కాపీ రైట్ పడుతుంది అవి పెడితే వీడియోకి. ఇందాక అప్పుడు అంతకుముందు ఆ మధ్యలో ఒకటి పెట్టినాం కదా, వాళ్ళు డ్యాన్స్ చేసేది, కాపీ రైట్ అని వచ్చింది, అది డిలీట్ చేసిన వల్లే పోయింది అన్నట్టు.
అవును, కాపీరైట్ అని వచ్చింది, కాపీరైట్ అని వచ్చింది.
అందుకోసం అని అయితే ఆ వీడియో అయితే పెట్టలేదు, వీడియో తీసినాం కానీ పెట్టలేదు ఇక.
అమ్ములు తింటాను వారా?
సో ఫైనల్గా మామూలు అయితే స్కూల్కు రెడీ అయిపోయింది. ఇదిగోండి అన్నం అయితే తినిపిస్తానా, అన్నం తినిపించి అయితే బాక్స్ పెట్టాలి ఇక.
అయ్యో ఆయా
ఇక మా లడ్డు పాప కూడా స్నానం చేసింది అనమాట, డ్రెస్ అంతా తడుపుకున్నది,
<laughs> ఎటు పోతాను, ఎటు పోతాను రా?
స్నానం అయితే చేసింది.
అక్క అక్క అక్క.
ఇప్పుడైతే వ్యాన్ టైం అయితే అవుతుంది ఫ్రెండ్స్, వ్యాన్ అయితే మిస్ అవుతుంది ఇక. ఈమె తిని బాక్స్ పెట్టి పంపించేసరికి వ్యాన్ మిస్ అవుతుంది. వాళ్ళ నాన్న ఉంటే అస్సలు లేదు అన్నట్టు. ఒక ఫస్ట్ షిఫ్ట్ డ్యూటీ అప్పుడే నేనైతే పొద్దున్న లేచి వంట చేస్తా కదా, ఇక 6:30 వరకు వంట అయితే అయిపోతుంది.
ఇగో ఏమో పోపాలని తింటాను.
6:30 వరకు వంట అయితే అయిపోతుంది. ఇక ఆయన డ్యూటీకి వెళ్ళినాక ఇక 7:30 7 వరకు ఇక లేపుతూనే ఉంటా. 7, 7:30 వరకు లేపుతుంది. ఒక 1 అవర్లో తొందరగా రెడీ అవుతుంది అన్నట్టు.
అమ్ములు
తిను.
తొందర తిను, జల్ది తిను.
సో ఈ నైట్ డ్యూటీ సెకండ్ డ్యూటీ అప్పుడైతే ఈమె లేవది, వ్యాన్ టైం వరకు అందదు అన్నమాట. ఇక ఇట్లనే చేస్తుంది. ఇప్పుడైతే ఇక నేను వంట చేసుకుంటుంటే మా ఆయన లేపు అంటే ఆయన అయితే లేపలేదు, ఈమె కూడా లేవలేదు. టైం అయిపోయింది ఇక.
ఏ బెల్ట్ తీసుకొచ్చి ఇస్తాను, స్కూల్కి పోతుంది కదా, బెల్ట్ తీసుకొచ్చి ఇస్తాను.
అయ్యా స్నానం చేసినవా లడ్డు?
వాళ్ళ అక్కకి బెల్ట్ తీసుకొచ్చి ఇస్తాను, పెట్టుకోమని ఇస్తాను.
నువ్వు చేసినావా?
<laughs> చేసిందట స్నానం.
జయజకాడ ఎట్లా ఆడినావు నిన్న? కోలాటం ఎట్లా వేసినావు నిన్న? ఎట్లా వేసినావు కోలాటం? అక్కడ కాదు పెట్టుకునేది, ఇగో ఇక్కడ పెట్టుకోవాలి, ఇక్కడ ఇక్కడ పెట్టుకోవాలి. కోలాటం ఎట్లా వేసినావు జేజకాడ? నిన్ననైతే పొద్దున్న దాకా ఏం తినలేదు, ఆకలి అవుతున్నట్టున్నది లడ్డు పాపకి. పొద్దు పొద్దుగాలనే పాలు వేడి చేసి ఇచ్చిన వాళ్ళే తాగింది, ఒక బిస్కెట్ తిన్నది. ఇక లడ్డు ఏం చేస్తావు లడ్డుగా?
సాకి తింటుంది.
నీకు స్కూల్కు టైం అయింది కదా, 9 దాటింది టైం. వెళ్తావా అక్కయ్యతోటి? బాయ్ చెప్పు. నాన్న పోతాడట, నాన్నకు బాయ్ చెప్తాంది. నువ్వు పోవా స్కూల్కి వెళ్ళవా నువ్వు?
ఎక్కడికి పోయి వచ్చినావు నువ్వు? అమ్మ స్కూల్ దగ్గర పంపించేసినావా? స్కూల్ దగ్గర పంపించేసినావా అమ్ముల్ని? ఇప్పుడైతే ఆమె పడుకునే టైం అయితే అవుతుంది, అందుకే అల్లరి చేస్తుంది. బజ్జుంటావా? అంబు ఏది? స్కూల్ పోయిందా? బజ్జుంటావా ఇక? అయ్యా బజ్జుంటావా? బజ్జునే ఇక.
హాయ్, ఏం తింటారు? ఏం తింటారు? ఏం తింటారు? ఇక చూడండి ఫ్రెండ్స్, పల్లి ముద్దలు చేసాం. పల్లీలు ఉన్నాయి కాబట్టి ఆ బెల్లం పాకం బట్టి ముద్దలు చేసేసి నువ్వు తింటాంది. చెప్పు చెప్పు.
ఎట్లుందిరా? బాగుందా? మా లడ్డు పాప అయితే తింటుంది,
బాగుందట,
మంచిగా ఉంది. నెయ్యి వేసిన
మంచిగా ఉంది. నెయ్యి వేసినావా? ఆవు నెయ్యా బర్రె నెయ్యా?
సరేనే.
బర్రె నెయ్యి వేసినావా? ఎవరు తింటారా లడ్డూలు?
ఇగో చిన్న పాప పడుకొని లేచింది కదా, లేచినాక ఏదో ఒకటి కావాలని చూస్తుంది అనేసి పల్లీలు ఉన్నాయి కదా అని బెల్లం కూడా ఉంది, ఏంచి అయితే చేసిన, కొన్నే చేసిన.
ఇగో లడ్డూలు
బెల్లం తెల్ల బెల్లం అందుకోసం అని అయితే అలా కనబడతలేదు. ఇంతకుముందు చేసిన అప్పుడు అవి ప్లేట్లు బిల్లలు చేసిన అప్పుడు చేసిన వేరే ఆ రూమ్లో ఉన్నప్పుడు, కానీ ఇప్పుడు బిల్లలు చేసినప్పుడు ఇక ఇప్పుడైతే మా లడ్డు పాప కోసం ఇవైతే చేసి పెట్టిన, ఆమె అయితే తింటుంది ఇప్పుడు.
కొంచెం అట్లా వచ్చింది. బాగా చెప్పు.
పడుకొని లేచింది ఇంతసేపు, ఇప్పుడైతే ఇవి చేసిన వాళ్ళు తింటాను ఇక. ఎట్లుందిరా లడ్డు? బాగుందా అంటే ఎక్స్ప్రెషన్ ఏంది, బాగుందా చెప్పవా?
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
లైక్ చేయండి.
Okay friends, bye.
okay friends, ఈ బ్లాగ్ అయితే ఇంతే.